నమస్తే. ఈరోజు మన స్టూడియోలో ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, వేదిక్ ఆస్ట్రాలజర్ అవినాష్ దాస్ గారు ఉన్నారు. April మాసంలో మేషరాశి వారికి ఎలాంటి రిజల్ట్స్ ఉండబోతాయో గురుగారిని అడిగి తెలుసుకుందాం. నమస్కారం గురుగారు.
నమస్కారం అండి. ఓం నమ శివాయ, ఓం నమో వెంకటేశాయ, గం గం గణపతి.
గురుగారు, April మాసంలో మేషరాశి వారి పరిస్థితి ఎలా ఉండబోతుంది, ఎలాంటి ఫలితాలు ఉండబోతున్నాయి వీళ్ళకి?
మనము April ఫస్ట్ నుంచి ఆ నెల మొత్తం, ఆ పూర్తి నెల ఎలా ఉంటుందో దాని రాశి ఫలాలు చెప్పబోతున్నాం మేషరాశికి. కానీ షష్టగ్రహ కూటమి తర్వాత మొదలయ్యేది మనకు April నెల కాబట్టి April నెల మీద ఈ షష్టగ్రహ కూటమి ఇంపాక్ట్ చాలా ఎక్కువ ఉంటుంది. ఈ రెండు వేల ఇరవై ఐదు విశ్వనామ సంవత్సరం మీద ఇంపాక్ట్ ఉంటుంది ఈ షష్టగ్రహ కూటమిది. సో ఇప్పుడు April నెల రాశి ఫలాలతో పాటు మనము ఈ షష్టగ్రహ కూటమి వల్ల వచ్చే ఇంపాక్ట్ కూడా మాట్లాడదాం.
తప్పకుండా.
ప్రతి రాశి కొంచెం జాగ్రత్తగా ఉండాలి ఈ షష్టగ్రహ కూటమి వల్ల. సో ఇప్పుడు మనం మేషరాశి గురించి మాట్లాడుతున్నాం. మేషరాశి గురించి మాట్లాడాలంటే మేషరాశికి సూర్యుడు మొదటి ఇంట్లో, కుజుడు నాలుగో ఇంట్లో నీచబడి ఉన్నాడు. పన్నెండో ఇంట్లో షష్టగ్రహ కూటమి నడుస్తుంది వీళ్ళకి. వీళ్ళకి నాలుగో ఇంట్లో కుజుడు నీచమై ఉన్నాడు. సెకండ్ పాయింట్, షష్టగ్రహ కూటమి పన్నెండో ఇంట్లో. సో మతి స్థిమితం ఉండదు, మైండ్ సరిగ్గా పనిచేయదు. మైండ్ సరిగ్గా పనిచేయకపోతే ఏంటి, మనం మనం ఎలా ఫంక్షన్ అవుతాం బేసిక్గా అనేది పాయింట్. ఇప్పుడు ఫంక్షన్ అవ్వడం ఏంటి, మీరు మీ బేసిక్గా డౌట్ రావచ్చు, ఏంటి ఫంక్షన్ అవ్వడం ఏంటి, అదే కదా జాబ్కి వెళ్ళేది,
చేసిన ప్రతిదీ మర్చిపోతూ ఉంటాము, జ్ఞాపక శక్తి తగ్గిపోతూ ఉంటే చాలా ప్రాబ్లమ్ ఫేస్ చేయాల్సి వస్తూ ఉంటుంది. ఇంకా
మనం బేసిక్ పాయింట్ మీరు చెప్పినట్టు ఆఫీస్కి వెళ్తాము, ఇంటికి వస్తాము. కానీ వీళ్ళకి పన్నెండు ఇంట్లో షష్టగ్రహ కూటమి జరుగుతుంది కాబట్టి ఏంటంటే మనిషిని సపోర్ట్ చేసేది పన్నెండో ఇల్లు. ఇప్పుడు లగ్నాన్ని సపోర్ట్ చేసేది పన్నెండో ఇల్లు. ఇప్పుడు నువ్వు మానసికంగా ఆలోచిస్తే బాగా పర్ఫార్మెన్స్ కూడా అంతే బాగుంటుంది ఆఫీస్లో కానీ ఎవరితోనైనా కానీ. సో ఇప్పుడు పాయింట్ ఏంటి, మనకు మతి స్థిమితమే లేదు. ఇప్పుడు పన్నెండో ఇంట్లో స్ట్రాంగ్గా ఉంటే వాళ్ళు రైటర్స్ అవుతారు, స్క్రీన్ ప్లే రైటర్స్, మంచి రైటర్స్ అవుతారు, డైరెక్టర్స్ అవుతారు. ఇప్పుడు రాజమౌళి లాంటి వాళ్ళకి పన్నెండో ఇల్లు స్ట్రాంగ్గా లేపితే పన్నెండో ఇల్లు ఇమాజినేషన్, విజువలైజేషన్. పన్నెండో ఇల్లు స్ట్రాంగ్గా ఉంటే మనిషి చాలా కాన్ఫిడెంట్గా ఉంటాడు. ఇప్పుడు పన్నెండో ఇల్లు మొత్తం మసక మసక చీకటి అయిపోయింది, షష్టగ్రహ కూటమి కదా. సో వీడికి మైండ్ తిరుగుతుంది, ఏం జరుగుతుంది అంటే వీడికి తెలియకుండా వీడి పక్కన చాలా జరుగుతూ ఉంటాయి. కరెక్ట్ వీడి పక్కనే వచ్చింది కదా షష్టగ్రహ కూటమి. సో వీడికి తెలియకుండా వీడి పక్కన చాలా జరుగుతూ ఉంటుంది, అది వీడి మైండ్లో ఎఫెక్ట్ అవుతుంది.
ఇప్పుడు చాలా సింపుల్ అండి. ఇప్పుడు ఒక బేకరీలో ఒక పొయ్యి ఉంది, పెద్ద పొయ్యి ఉంది. మీరు ఏం చేయనక్కర్లే, పొయ్యి పక్కన నుంచుంటే మీకు ఆ ఫీల్ వచ్చేస్తుంది. మీరు దాంట్లో ఏం దూకేయట్లేదు, కానీ మీ పక్కనే ఉంది. సో మీకు ఏం జరుగుతుంది? చాలా వేడిగా ఉంటుంది. ఎందుకు ఇంత వేడిగా ఉందని మీకు అర్థం కాదు. మీకు అర్థమయ్యే లోపల మీకు ఫస్ట్ చెమటలు కారిపోతాయి. తర్వాత మీకు అర్థమవుతుంది, అరే పొయ్యి పక్కన నుంచున్నాను, పొయ్యి అమ్మో పొయ్యిని ఆఫ్ చేయాలి. కానీ అక్కడ పని జరుగుతుంది. మీరు అక్కడ బేకరీలో ఉన్నారు, మీరు ఒక పార్సల్ చెప్పారు, కానీ మీరు అక్కడ నుంచోవాలి తప్పదు. ఇప్పుడు పార్సల్ తీసుకొని వెళ్ళాలి కదా, మీకోసం ఆడ బేకరీ వాడు పొయ్యి ఆఫ్ చేస్తాడా? మీరు ఆల్రెడీ డబ్బులు కట్టేశారు, ఇప్పుడు చచ్చినట్టు అక్కడ ఉండాలి. సో ఇలాంటి సిచ్యువేషన్ ఉన్నప్పుడు మనము ఆత్మ చైతన్యం ఉండాలి మనకు. అంటే ఏంటి? చాలా కూల్గా ఉండాలి, మెడిటేషన్ చేయాలి. ఇప్పుడు జన్మజాతకం బాగా గట్టిగా ఉంటే మనిషికి ఏ సపోర్ట్ అవసరం లేదు. జన్మజాతకం స్ట్రాంగ్గా ఉంటే, బాగా డబ్బులు ఉంటే వాడు దేన్నైనా ఎదుర్కోగలుగుతాడు. మానసికంగా స్ట్రాంగ్ ఉంటారు, డబ్బు కూడా బాగుంటుంది, వాళ్ళు దేన్నైనా ఎదుర్కోగలుగుతాడు. జన్మజాతకమే మాదిరిగా ఉంది అంటే కొంచెం ఇబ్బంది పడే సూచనలు మనకు కనిపిస్తున్నాయి మేషరాశి వాళ్ళకి. అదేదో షష్టగ్రహ కూటమి వాడికి ఏదో మూడో ఇంట్లో, నాలుగో ఇంట్లో, ఐదో ఇంట్లో జరిగితే స్టోరీ వేరు. వీడికి పోయి పోయి కరెక్ట్ మెంటల్ స్టేట్ కొడుతుంది. సో పాయింట్ ఏంటి, వీడు కంపల్సరీ మెడిటేషన్ చేయాలి, నామస్మరణ, ఆ జీవితాన్ని నుంచోపెట్టాలి కదా. అదే మీది మేషరాశి, మీది ఇప్పుడు బ్యాడ్ టైం నడుస్తుంది అనుకోండి, అమ్మో అసలు భయపడతాడు మనిషి. సో అలాంటప్పుడు నామస్మరణ అయితే కంపల్సరీ. మూడు మూడు రకాలు చెప్పాము. ఒకడికి ఏం చేసినా ఏం జరిగినా వాడు ఫేస్ చేయగలుగుతాడు. రెండో వాడు మాదిరిగా ఉంటుంది, అన్నీ ఏదో అడ్జస్ట్ అయ్యి సర్దుకుపోతాడు. మూడో పరిస్థితి ఏంటి, జన్మజాతకం బాగాలేదు, ఒక పక్క షష్టగ్రహ కూటమి, వీడికి భయం వేస్తుంది, కింద మీద అయిపోతున్నాడు, ఊరు నాయనో ఏం పరిస్థితి. నామస్మరణ, రాధా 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 రాధా, కృష్ణ కృష్ణ కృష్ణ, మెడిటేషన్ చేయాలి ప్రాబ్లమ్స్లో ఉన్నవాళ్ళు. ఈ మెడిటేషన్ కూడా ఎలా చేయాలంటే బట్టి పట్టినట్టు చేయకూడదు. నేను కొంతమందిని చూశాను, మాల పట్టుకుని కృష్ణ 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 ఇలా కాదు, ప్రేమతో కృష్ణ. గుడికి వెళ్తే కొంతమంది చూడండి ఇలా చేతులు పైకెత్తి కృష్ణ అని గట్టిగా అరుస్తూ ఉంటాడు. ఒకడే అదే గుడిలో ఇంకోటి ఒక పక్కన మూల కూర్చుని కృష్ణ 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 పట్టి పట్టినట్టు చేయకూడదు, ప్రేమతో చేయాలి. క్వాంటిటీకి క్వాలిటీకి చాలా డిఫరెన్స్ ఉంటుంది. స్ప్లెండర్ బైక్కి స్పోర్ట్స్ బైక్కి చాలా తేడా ఉంటుంది.
ప్రేమతో చేయాలి మెడిటేషన్. ఫస్ట్ పీస్ఫుల్గా పాస్చర్ కరెక్ట్ ఉండాలి, స్ట్రైట్గా కూర్చోవాలి. కృష్ణ కృష్ణ రాధా రాధా ప్రేమతో పిలవాలి ఫర్ డివైన్ గైడెన్స్. అలా ఉన్నప్పుడు వీడికి బాగుంటుంది. ఇప్పుడు నువ్వు ఎంత కూల్గా ఉంటావు నీకు అంత బెటర్ అడ్వాంటేజ్ కదా. సో ఇప్పుడు కుజుడు నాలుగో ఇంట్లో ఉన్నాడు కాబట్టి ఇంట్లో సమస్యలు, ఇంట్లో గొడవలు ఉంటాయి. ఈ టైంలో ల్యాండ్ కొంచెం ల్యాండ్ గోల్డ్ కొంచెం జాగ్రత్తగా చూసుకోవాలి. ల్యాండ్ అమ్మడం, ల్యాండ్ కొనడం, రియల్ ఎస్టేట్లో ఇన్వెస్ట్మెంట్ అంత సేఫ్ కాదు.
వీళ్ళ ఆర్థిక స్థితిగతులు ఎలా ఉన్నాయి సార్ ఈ మంత్ వీళ్ళకి?
వీళ్ళకి ఫోకస్ చాలా బాగుంటుంది, ఆర్థిక స్థితిగతుల్లో ప్రాబ్లం లేదు. కానీ రాంగ్ ఇన్వెస్ట్మెంట్ చేసే సూచనలు కనిపిస్తాయి. ఎందుకంటే కుజుడు నీచంలో ఉన్నాడు, అటుపక్క బుధుడు కూడా నీచంలో ఉన్నాడు. బుధుడు అంటే క్యాష్, కుజుడు అంటే భూమి. సో ఏదైనా భూమికి సంబంధించిన ఇన్వెస్ట్మెంట్ రాంగ్ డిసిషన్ తీసుకోవడం వల్ల డబ్బు పోయే ఛాన్స్ ఉంది. అంటే ఇప్పుడు ఎవరికో ఏదో బ్రోకర్కి డబ్బులు ఇచ్చి మోసపోవడము, ఏదో ఆల్రెడీ రిజిస్టర్ అయింది డబల్ రిజిస్టర్ అయిన భూమి కొనడము, ఏదో గొడవల్లో పోయి డబ్బులు పోగొట్టుకోవడము. సో కుజుడు బుధుడు ఎప్పుడైతే ఇంటరాక్ట్ అవుతారో ల్యాండ్ ప్రాబ్లమ్స్ ఒకటి, తర్వాత గొడవల్లోకి వెళ్తారు, అనవసరమైన గొడవల్లో చిక్కుకొని దానివల్ల మధ్యలో పోలీసులకు డబ్బులు ఇచ్చి, బ్రోకర్లకు డబ్బులు ఇచ్చి, వీడికి డబ్బులు ఇచ్చి, వారికి డబ్బులు ఇచ్చి చాలా డబ్బులు ఖర్చు అయిపోతాయి. సో గొడవల్లోకి వెళ్ళొద్దు, ల్యాండ్ గొడవ ల్యాండ్ డీలింగ్స్లో మాత్రం అస్సలు వెళ్ళొద్దు, కొంచెం జాగ్రత్తగా ఉండాలి మేషరాశి వాళ్ళు.
ఓకే సార్, వీళ్ళు ఏమన్నా మరి ఇన్వెస్ట్మెంట్స్ చేయాలనుకుంటే ఏ ఫీల్డ్స్లో వీళ్ళు ఇన్వెస్ట్మెంట్స్ పెడితే బాగుంటుంది అంటారు?
ఈ నెల ఇన్వెస్ట్మెంట్స్ చేయకపోతే బెటర్,
ఉన్న మనీ సేవ్ చేసుకుంటేనే బెటర్ అంటారు.
ఉన్న మనీ సేవ్ చేసుకుంటే బెటర్. ఎందుకంటే వీళ్ళకి విపరీతమైన లాస్ వచ్చే సూచనలు కనిపిస్తాయి. పన్నెండో ఇల్లు అంటే ఎక్స్పెన్సెస్, ఆ ఎక్స్పెన్సెస్లో కుజుడు సారీ బుధుడు నీచపడి ఉన్నాడు. సో మనీ ఇన్వెస్ట్ చేస్తే డ్యామేజ్ అవుతుంది. సో వీళ్ళకి రిస్క్.
ఇక విద్యార్థులు, నిరుద్యోగులు వీళ్ళ పరిస్థితి ఎలా ఉండబోతుంది గురుగారు?
విద్యార్థులు నిరుద్యోగులు చెప్పాలంటే ఫ్రాంక్గా ఇప్పుడు టైం ఏం బాగాలేదు. ఇప్పుడు విద్యార్థులు అంటే చదువు, చదువు అంటే మళ్ళీ బుధుడే, బుధుడు నీచబడి ఉన్నాడు. సో ఏది ఎక్కదు.
నిరుద్యోగులు మరి వీళ్ళకి ఉద్యోగం రావడానికి ఎంతకాలం పట్టవచ్చు అంటారు మరి వీళ్ళకి?
గురుడు మే ఫిఫ్టీన్త్కి రాశి మారుతున్నాడు కాబట్టి మే ఫిఫ్టీన్త్ తర్వాత మంచి ఉద్యోగాలు, మార్కెట్లో కూడా ఉద్యోగాలు ఉండాలి కదా. ఇప్పుడు మీరు చూస్తే జాబ్ అప్లై చేసేటోడికి ఇవాళ లేదు. మే ఫిఫ్టీన్త్ ఎప్పుడైతే గురుడు రాశి మారుతాడో విపరీతమైన ఓపెనింగ్స్ వస్తాయి. మీరు ఇప్పుడే గమనించండి, ఇప్పుడు మార్చి థర్టీ ఫస్ట్ ఫైనాన్షియల్ ఇయర్ చేంజ్ అవుతుంది. సో కొంచెం టైం పడుతుంది, ఒక నెల అయి సర్దు సర్దుకునేసరికి. ఇప్పుడు అందరూ ఇన్కమ్ ట్యాక్స్ ఫైల్ చేస్తుంటారు పెద్ద పెద్ద కంపెనీస్, ఇప్పుడు హైరింగ్ చేసుకోరు ఈ టైంలో. ఒక్క వన్ మంత్ ఆగండి చూడండి, జస్ట్ మే ఫిఫ్టీన్త్ నుంచి చూడండి గురు రాశి మారుతాడు, అవకాశాలే అవకాశాలు. సో ఇప్పుడు డల్లుగా ఉంది మార్కెట్, పెద్దగా అంత నిరుద్యోగులకు అంత అవకాశం లేదు.
అయితే గురుగారు, శుభకార్యాల పరిస్థితి ఏంటి? ఎస్పెషల్లీ ఎవరైతే ప్రేమ వివాహాలు చేసుకోవాలనుకుంటున్నారో వీళ్ళకి ఎలా ఉండబోతుంది?
ఇప్పుడు ప్రేమ వ్యవహారాలు చేసుకునేవారు ఎలా అయినా చేసుకుంటారు, దాన్ని ఎవడు ఆపుకోలేడు. మంచి ముహూర్తంలో చేసుకోవాలి. ఇప్పుడు శివుడు పార్వతి ఉత్తర ఫాల్గుని నక్షత్రములో ఉన్నప్పుడు చేసుకున్నారు. సో ఎప్పుడైనా పెళ్లి ఉత్తర ఫాల్గుని నక్షత్రంలో చేసుకున్నారు. ప్రతి నెలలో ఒక రోజు ఉత్తర ఫాల్గుని నక్షత్రం వస్తుంది కాబట్టి ఆ రోజు పెళ్లి చేసుకుంటే అద్భుతం, అది గుర్తుపెట్టుకోవాలి. పెళ్లికి డోగాలు ఏముండవు, శుభ శుభకార్యాలు అన్నీ చేసుకోవచ్చు, నో నీడ్ టు వరీ.
అలాగే గురుగారు, ఈ రాశి వారు కోర్టు సమస్యలు ఏమైనా ఉన్నా కూడా పోలీస్ స్టేషన్ చుట్టూ తిరుగుతూ ఉంటారు. వీళ్ళకి బెటర్ రిజల్ట్స్ రావడానికి ఎంతకాలం పట్టొచ్చు అంటారు వీళ్ళకి?
శ్రీరామనవమి ఆరో తారీఖు, హనుమాన్ జయంతి పన్నెండో తారీఖు ఉంది.
ఓకే.
సో ఈ నెల మీరు రెండు రోజులు జాగ్రత్తగా నేను చెప్పింది, రామనవమి రోజు రామ రామనామ స్మరణ, హనుమాన్ జయంతి రోజు హనుమనామ స్మరణ చేసుకోండి. సమస్యలన్నీ అవే సర్దుకుంటాయి. ఒక కర్మ అనేది ఉంటుంది, ఒక టైం అనేది ఉంటుంది, కానీ ఫస్ట్ మెంటల్ రిలీఫ్ అనేది వస్తుంది. అది పాయింట్. ఇప్పుడు కోర్టు సమస్యలు అంటే కోర్టుకు తీసుకెళ్ళి జైలుకి తీసుకెళ్ళి ఆటలు ఆడుకునేది మనతో గురువు. గురువు ఇంకా రాశి మారలేదు, ఇంకొంచెం టైం ఉంది కాబట్టి చివరిలో ఉన్నాడు. వృషభం నుంచి మిథునంలోకి వెళ్తున్నాడు కాబట్టి లాస్ట్ స్ట్రోక్ అనమాట. కొంచెం ఇబ్బంది పెడతాడు, కానీ మీరు నామస్మరణ చేయండి, కొంచెం వెయిట్ చేయండి, గురు రాశి మారేదాకా అన్ని సర్దుకోపోతే అంత బాగుంటుంది.
సో రాముల వారి నామస్మరణ సరిపోతుందా గురుగారు, ఇంక లేదంటే ఇంకా ప్రత్యేకంగా రెమెడీస్ ఏమైనా కావాలంటారు వీళ్ళకి?
ఒక్క రామనామ స్మరణ చాలు. రామ రెమెడీ అంటే ఎప్పుడైనా గుర్తుపెట్టుకోండి, చాలా సింపుల్గా ఉండాలి. బెస్ట్ రెమెడీ ఏంటంటే భూమి మీద ఫ్రాంక్గా చెప్పాలంటే నామస్మరణ. ఈ అరటి పండ్లు, నువ్వులు, తైలము, పాలాభిషేకం అన్నీ తర్వాత, ఫస్ట్ నామస్మరణ. నామస్మరణ ఏంటి కూడా పెద్ద మంత్రం ఉండకూడదు. ఓ మంత్రం చదువుకుంటే ఎవ్వడు, ఇప్పుడు గాయత్రి మంత్రం చదువుకుంటే ఎవ్వడు గుర్తుండదు చాలామందికి. ఇది వేలుముద్ర బ్యాచ్ ఎక్కువ ఉంటారు. ఒక్క పేరు రామ, సీత, ఆంజనేయ, రాధా, కృష్ణ. ఇప్పుడు నేనున్నా రాధా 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 రాధా. మీ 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 ఇష్టదైవం ఎవరు? రామ రామ రామ. కొందరికి సీత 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 సీత. ఈ నామస్మరణ చేయడమే అంతే. మనకు తెలియకుండా మన లోపల నామస్మరణ జరుగుతూ ఉండాలి. మాట్లాడుతున్నప్పుడు కూడా నామస్మరణ అనేది జరుగుతూ ఉండాలి.
అదే భూమి మీద అతి పెద్ద రెమెడీ. ముఖేష్ అంబానీ గారు రోజు పొద్దున లేచిన తర్వాత నాకు తెలిసి యాభై వంద సార్లు హనుమాన్ చాలీసా వింటారంట. ఆయనకి ఏం అవసరం ఉంది అని అడుగుతున్నాను నేను. అవసరం ఉందా ఆయనకి?
ధనవంతుడు,
అన్నీ ఉన్నాయి. కానీ నామస్మరణ, హనుమాన్ చాలీసా చాంట్ చేయడము, వినడము సేమ్ టైంలో వింటూ ఉంటాడు, చాంట్ చేస్తూ ఉంటాడు. డైలీ ఫిఫ్టీ టైమ్స్ అయితే చేస్తాడు అతను. అతనికి ఏం అవసరం ఉంది? It is the biggest remedy, అది గుర్తుపెట్టుకోవాలి. సో ఇది మేషరాశి వాళ్ళకి ఓకే, అంత బాగానే ఉంటుంది.
ఓవరాల్గా April మాసంలో మేషరాశి వారికి ఎలా ఉంటుంది, ఎలాంటి రెమెడీస్ చేసుకోవాలి, మీ మాటలో చాలా అద్భుతంగా వివరించారు గురుగారు. ధన్యవాదాలు.
ధన్యవాదాలు.